గుడ్ మార్నింగ్ అండి. Praise the lord. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ ఉదయకాలంలో మీకు దీవెనలు మెండుగా ఉండును గాక. ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 91:4. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యమును కేడెమును డాలునై ఉన్నది. గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవునికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ఆమేన్. ఏ దుఃఖంలో, ఏ వేదనలో, ఏ కన్నీటితో నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావో, తండ్రి మీరు నాతో ఉన్నారా అని ఆయన ఈరోజు మీతో ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానంతో మీతో మాట్లాడుతున్నాడు. ఆయన రెక్కలతో మిమ్మల్ని బాగు చేస్తానని మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని రక్షిస్తానని మాట్లాడుతున్నాడు. మీరు నడిచే ప్రతి దారిలో ఆయనే మీకు ముందుగా నడిచి మీ త్రోవలను సరళం చేస్తానని చెప్తున్నాడు. ఆయనే సత్యమై, కేడెమై, డాలునై ఉండి జీవ మార్గంలో మిమ్మల్ని నడిపిస్తానని గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవునికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ఆమెన్. నమ్మి ఈ వాగ్దానం క్లెయిమ్ చేసుకోండి. నమ్మి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. సర్వోన్నతుడ, మహిమోన్నతుడ, సర్వశక్తిమంతుడ, భూమిని ఆకాశాన్ని సృష్టించిన గొప్ప దేవుడు నీవే నా తండ్రి యేసయ్య. మా సృష్టికి కారణమైన గొప్ప దేవుడు కూడా నీవే నా తండ్రి పరిశుద్ధ. నీ గొప్ప కృపతో ఎదుగులాగున సహాయం అనుగ్రహించండి. మీరు ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి మీకే వేలాది కోట్ల స్తోత్రం ప్రభ. ఎల్లప్పుడూ ప్రభ మీ రెక్కల కింద ఉండులాగున సహాయం దయచేసి దీవించి ఆశీర్వదించి అభిషేకించండి దేవా. అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. పడిపోయిన స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. లేవనెత్తండి దేవా. పరిశుద్ధుడా, ఉద్యోగం లేని వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా. రక్షణ లేని వారిని కూడా జ్ఞాపకం చేసుకోమని నీవే దీవించి కృప చూపించి నీ గొప్ప కృపలో ఎదుగులాగిన సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు కానీ టెస్టిమోనీస్ కానీ ఏమైనా ఉంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఎందుకంటే సాక్ష్యం ఇచ్చుట యెహోవాను ఘనపరచుటనే. కాబట్టి మన దేవుని మనం ఘనపరచడంలో ముందుకు వెళ్దాం. Okay, thank you.